Bixamaiah YouTube ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మీరు కూడా మా లక్ష్యంలో భాగస్వాములు కండి, మీరు కూడా మాతో కలిసి రండి. మిత్రులారా, ప్రముఖ కళారంగ నాటక రంగ కళాకారుడు, తాను ఒకవైపు ECIL మంచి ఉద్యోగం చేస్తూ రెండక వైపు ప్రజా చైతన్యం కోసం ప్రజానాట్య మండలి ఉమ్మడి రాష్ట్ర బాధ్యతలు చూస్తూ ఈ రోజు ఇంకా 73 సంవత్సరాల వయసులో కూడా ఆ కళారంగాన్ని పోషిస్తున్నటువంటి వ్యక్తి జగ్గరాజు గారు ఉన్నారు. వారిని అడిగి అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ కార్యక్రమాలను తెలుసుకుందాం. డాక్టర్ Babasaheb అంబేద్కర్ కళారూపాన్ని నడిపించడంలో మేము కలిసి పనిచేసాం. ఆ అనుభవాలను వారి నుంచి తెలుసుకుందాం. జగ్గరాజు గారు నమస్కారం అండి.
నమస్తే.
సార్, 2016లో మనం డాక్టర్ Babasaheb అంబేద్కర్ ఆశయాలు, లక్ష్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంతో సంఘం శరణం గచ్చామి కళారూపాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అందులో మీరే ప్రధాన పాత్ర వహించారు. దానికి పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక ఆదరణ కూడా లభించింది. ఇప్పుడు అది సుమారు 750 పైగా ప్రదర్శనలు ఇస్తా ఉంది. రాష్ట్రంలో, దేశంలో ఒక నాటక రంగం సురభి లాంటి పేరెన్నిక గలటువంటి వాటి రికార్డ్స్ ను బద్దలు కొడుతూ ముందుకు పోతుంది. మీరే అంబేద్కర్ పాత్రధారిగా ఉన్నారు. మీ అనుభూతి చెప్పగలుగుతారా? మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఈ నాటకం ఇంత ఇంత బాగా ప్రదర్శింపబడుతుంది, ఇన్ని కళారూపాలు వేయగలుగుతాం అని ఆశించారా, భావించారా? చెప్పండి.
ముందుగా ఏదన్నా ఒక నాటకం మొదలు పెట్టాలంటే దానికి ఒక లక్ష్యం ఉండాలి. జనరల్గా ప్రజానాట్య మండలిలో కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని వాళ్ళ లక్ష్యాలు నిర్దేశిస్తూ చేస్తారు. దాన్ని జనం ఆయా సందర్భాల్లో ఆదరిస్తారు. లక్ష్యం లేకుండా మనం ఏదో మన సరదా కోసం మనం వేసేదాన్ని జనం పట్టించుకోరు. 125వ జయంతి అంబేద్కర్ గారు పుట్టిన సందర్భంగా సాంస్కృతిక రంగంలో ఒక ఏదో ఒకటి చెయ్యాలి. ఆ చేసేది కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఏంటి ఎక్స్పెరిమెంట్? ఒక ప్రొఫెషనల్ థియేటర్ని స్టార్ట్ చేయాలి. అంటే మిగిలిన థియేటర్లకి దీనికి డిఫరెన్స్ కూడా ఉంది. మిగిలిన థియేటర్లన్నీ ఎమెచ్యూర్ థియేటర్. ఎమెచ్యూర్ అంటే ఔత్సాహిక నాటక రంగం, అది ఔత్సాహిక కళాకారులు వాళ్ళ వృత్తులు చేసుకుంటూ ఈసీఎల్లో కానీ ఏజీఎఫ్స్ లో కానీ సెక్రటరియట్లో వాళ్ళు పని చేసుకుంటూ సాయంత్రం రిహార్సల్ చేసి ఒకటో రెండో ప్రదర్శన వేయటం.
నాటకాలు
ఇక వాళ్ళకి ప్రత్యేకమైనది ఉండదు. దానికి ఏదైనా ప్రైజ్ వస్తుందా లేదంటే బాగుందా లేదా తన నటన నైపుణ్యాన్ని ప్రదర్శన అవకాశం కలగటం. వాస్తవానికి అవే మా మరుగున పడిపోయిన రోజుల్లో అంటే నటనే ఒక వృత్తిగా, కళారంగమే ఒక వృత్తిగా సురభి వాళ్ళ తర్వాత సాంఘిక నాటక రంగంలో పైనుంచి కింద వరకు ఎవ్వరు లేరు. అప్పట్లో హజరత్ కా పంజా అని ఒకటి అద్భుతంగా మహారాష్ట్ర ఆ దేశం అంతా ఒక ఊపు ఊపింది ప్రజా సమస్యల మీదే.
దేని మీద ఉండే? ఓహో,
అది ప్రజా సమస్యల మీదే సెటైర్.
ఓకే ఓకే.
రెండోది నాగభూషణం గారు రక్త కన్నీరు.
రక్త కన్నీరు
నాగభూషణం గారిది కూడా ఎందుకు రక్త కన్నీరు స్టోరీ తెలుసు జనాలకి, తెలిసిన ఎందుకు ఆదరించారు? ఆయన కాంటెంపరీ ఇష్యూస్ని అందులో జోడించి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ జనాలకు దగ్గర అయ్యారు.
ఎప్పటికప్పుడు ఎస్
అప్పట్లో ఆయన టికెట్ పెట్టి ఆడిచ్చాడు. ఆయన కూడా చాలా ప్రదర్శనలు చేశారు నాటక రంగంలో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ప్రొఫెషనల్ థియేటర్, ఒక కళాకారుల యొక్క టీము నటన ద్వారా, కళ ద్వారా, ప్రదర్శనల ద్వారా బ్రతకటం అనేది అసాధ్యమైన విషయం. అయితే నాకు ఒకటే మొదటి నుంచి ఉన్నది ఏంటంటే, ప్రజలు గనక విశ్వాసంలోకి తీసుకొని ప్రజల్ని మనం టార్గెట్ పెట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి విషయాన్ని గనక మనం ఇస్తే ప్రజలు ఖచ్చితంగా బతికిస్తారు. కరువు రోజుల్లో కూడా ఏ జనం కోసం అయితే మనం పనిచేస్తున్నామో ఆ జనానికి దగ్గరేలాగా, ఆ జనాన్ని చైతన్యపరిచేలాగా, ఆ జనాన్ని ఒక అడుగు ముందుకు నడిపించేలాగా మన కళారూపాలు ఉంటే ఆదరిస్తారు.
ఆ జనం
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది గ్రామీణ వ్యవస్థ. సో గతంలో కూడా పడమటి గాలి అని ఆ గ్రామీణ వ్యవస్థకి సంబంధించినటువంటి న్యూ ఎకనామిక్ పాలసీలో కూడా పడమటి గాలి అని ఆయన ఒక నాటకం తయారు చేశారు. అది 3.5 గంటలు అయినా జనం బాగా, పాడిబళ్ళ ఆనందరావు గారు బాగా ఆదరించారు. ఏంటి దానికి ప్రధాన కారణం అంటే ఇదే, ఈ నూతన ఆర్థిక వ్యవస్థ వచ్చిన తర్వాత డబ్బు చుట్టూ తిరిగే ప్రపంచంలో గ్రామీణ వ్యవస్థ ఎలా చిన్నాభిన్నం అవుతుంది అనేది ఇతివృత్తం. కాబట్టి గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ దాన్ని ఆదరించారు. ఆ నేపథ్యాన్ని బేస్ చేసుకుని జనం నచ్చే విధంగా, జనం మెచ్చే విధంగా మనం చేస్తే ఖచ్చితంగా దీన్ని ఆదరిస్తారు అని అంబేద్కర్ యొక్క జీవితం, ఆశయం, లక్ష్యాల మీద మనం స్టార్ట్ చేశాం. ఒక రకంగా చెప్పాలంటే పూర్వం ప్రజానాట్య మండలి నాటకాల్లో సక్సెస్ రేటు చూసుకునే నాటకాలను కనుక మనం చూస్తే అప్పట్లో ఆట, పాట, మాట మూడు ఉండే. అవి బాగా హిట్. ఇప్పుడు మీరు మా భూమి చూసుకున్నా, ముందడుగు చూసుకున్నా వాటిలో ఆట ఉంటుంది, పాట ఉంటుంది, మాట, కన్వర్జేషన్ ఇష్యూ.
పాట ఉంటుంది, మాట ఉంటుంది. అవును,
సో ఆ బేసిస్ లో మనం చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఆట, మాట, పాట రూపంలో మొట్టమొదటిసారి అంబేద్కర్ నాటకాన్ని 2016 ఏప్రిల్ 14న స్టార్ట్ చేశాం. దీనికి ముందుగా అంటే ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ ఏదైతే ఉందో, ప్రజానాట్య మండలిలో నేను గతంలో పనిచేశాను కాబట్టి ఇట్లా మేము ఈ నాటకాన్ని చేయాలనుకుంటున్నాం అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ నాటకం అవసరం ఇవాళ దేశానికి, మీరు తప్పకుండా చేయండి, మీకు సహకరిస్తాను. ఎట్లా సహకరిస్తారు? మాకు ఒక వాహనం అంటే ఏంటి, ప్రొఫెషనల్ థియేటర్ అనగానే ఇప్పుడు నాటకం అంటే దానికి ఏం కావాలా? మైక్ కావాలా, సౌండ్, లైటింగ్ కావాలా, స్టేజ్ కావాలా, అక్కడికి వెళ్ళటానికి ట్రాన్స్పోర్ట్ కావాలా, ఇవన్నీ అవసరం.
లైటింగ్ కావాలి,
ఇవన్నీ వాళ్ళు నిర్వాహకులు సమకూర్చడం అనేది చేస్తారు. కానీ అవి ఏ సరిగ్గా ఉంటాయో, ఏ సరిగ్గా ఉండదో, మనకు కావాల్సిన లైటింగ్ ఆ విలేజ్ లో దొరకపోవడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక డిజైన్ చేసాం.
అవును.
ఏంటంటే డిజైన్ థియేటర్ ఆన్ వీల్స్, అంటే బస్సులోనే థియేటర్ నడుస్తుంది, నడిచే థియేటర్ ని సృష్టించాలని సృష్టించాం. అందులోనే లైట్లు ఉంటాయి, మైక్స్ ఉంటాయి, అందులోనే సౌండ్, మంచి సౌండ్ ఉంటుంది, అందులోనే కాస్ట్యూమ్స్ ఉంటాయి, అందులోనే మా సరంజామా అంతా వండుకోవడానికి వాటికి అన్ని ఉంటాయి. అవి తీసుకొని ఆ బస్సు తీసుకొని మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఆ స్టేజ్ దగ్గరికి వెళ్తాం, మనం పెర్ఫార్మెన్స్ ఇస్తాం. ఇది ఫస్ట్ కొంచెం అటు ఇటుగానే భయపడే దీన్ని స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఇది ఒక కొత్త ప్రయోగం. ఈ ప్రయోగంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి అంటే మనం జనాలకి అంబేద్కర్ యొక్క జీవితం, ఆశయం, లక్ష్యాలు, అంటే అంబేద్కర్ ఎప్పుడు పుట్టాడు, ఆయన పెళ్లి ఎప్పుడైంది, ఆయన ఏ ఉద్యోగాలు చేశాడు, ఏం చదువుకున్నాడు, ఎలా చనిపోయాడు, అది కాదు మా లక్ష్యం. జీవితం చెప్పాలా, మెయిన్ ఆయన ఆశయాలు, లక్ష్యాలు.
అంటే అంబేద్కర్ కొందరి మనిషి కాదు, అందరి మనిషిని చూపించాలనుకున్నారు, అంతేనా?
అంటే అంబేద్కర్ కొందరవాడిగానే ప్రచారం అవుతుంది. 2016 సినారే చూసుకుంటే అటు పాలకులు, ఇటు మనం, ఎస్పెషల్లీ ఎస్సీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఇక అంబేద్కర్ గురించి మాట్లాడాలంటే వాళ్ళే మాట్లాడాలి, వేరే వాడు మాట్లాడితే అది మోసగాడు. అంబేద్కర్ ని అప్పుడున్నటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితులు.
ఆ పరిస్థితులు
సో అంబేద్కర్ ఆయన కొందరు వాడు కాదు, అందరి వాడని చెప్పాలి.
అందరి వాడు.
ఈ రెండు లక్ష్యాలతో. మూడోది, మనం ఏ కళారూపం చూసినా అది ఎవరి కోసం మనం ఆ కళారూపం అంటే ప్రజలు, అంటే ప్రజల్లో పిల్లలు ఉంటారు, యువకులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, మధ్య వయసు వాళ్ళు ఉంటారు. సో వాళ్ళలో కూడా ఒక టార్గెట్ చేయాలి. మా టార్గెట్ మెయిన్ విద్యార్థులు, యువకులు. ఎందుకంటే వాళ్ళకి ఈవేళ అంటే చదివే ఓపిక కానీ సెల్ ప్రపంచం వచ్చిన తర్వాత, కాబట్టి మా ప్రతి ఫ్రేమ్ లోనూ వాళ్ళకి చెప్పాలనే ఒక భావం అనేది అందులో ఉంటుంది. దాన్ని మొట్టమొదట తయారు చేసేటప్పుడు ముందే కేకే రాజా గారిని ఆయన అంబేద్కరిస్టు, బుద్ధిస్టు, చాలా గొప్ప మనిషి. ఆయనకున్న సంపదలోంచి ఆయన 90% ఇప్పటికీ ఆయన సమాజం కోసం ఖర్చు పెడతారు. గతంలో ఉన్న పరిచయంతో ఆయన దగ్గరికి వెళ్ళి మీరు మా ఎమ్మటి ఉండి దీన్ని నడిపించాలంటే మీ సహకారం ఉంటే మేము ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం అంటే ఆయన ఖచ్చితంగా నేను ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ లో మీతో ఉంటాను, సహకరిస్తాం అన్నారు. ఒక 30-40 ప్రదర్శనల వరకు చాలా ఇబ్బంది పడ్డాం. ఏంటి ఆ ఇబ్బంది? నాటకం గురించి తెలియదు, ఇది ఒక కొత్త ప్రక్రియ, అసలు నాటకాలు చూసే జనం కాదు వాళ్ళు, ఆ జనమే అంటే డిఫరెంట్. సో నాటకం దాని మీదే బతికించాలా, దాని వెనకాల ఉండాలి, 20 మందిని పోగు చేసుకొని వాళ్ళకి ఫుడ్, అకామిడేషన్, మంత్లీ శాలరీస్ ఇవన్నీ ఇవ్వాలంటే జనంలోకి వెళ్తేనే. ఇక 30-40 ప్రదర్శనలు అంటే ఎంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నామంటే, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ లో ప్రోగ్రామ్ బుక్ చేస్తే మేము బయలుదేరి జంగారెడ్డిగూడెం వెళ్ళేసరికి ఫోన్ వచ్చింది, మేము ప్రోగ్రామ్ వేయట్లేదని. ఆ కండిషన్ లో వైజాగ్ వెళ్ళి మళ్ళీ ఇంకొకళ్ళ ద్వారా మాట్లాడి వేరే చోట ప్రోగ్రామ్ వేసి కొంచెం అట్లా. ఇప్పుడు నేను ఏదైతే స్టీల్ ప్లాంట్ లో మాకు ఇప్పుడు కుదరదండి అని ఆపేశారో అదే స్టీల్ ప్లాంట్ వాళ్ళు చూసిన తర్వాత 7 సార్లు అదే ప్రదర్శన ఆ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ లో వేసాం.
వాళ్ళు వేయించుకున్నారు.
అందుకనే నేను అది అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత దీనికి ఒక ట్రాన్స్పోర్ట్ కావాలి, ఎట్లా ఇది దీనికి ఒక 40 లక్షలు ఖర్చు వస్తుందని మనం బడ్జెట్ వేసినప్పుడు అందరూ చాలా వరకు వెనకపోయారు, అంబాబోయ్ అంబాబోయ్. మొట్టమొదటిసారి సిపిఎం వాళ్ళని రిక్వెస్ట్ చేసి మీరు ఒక బస్సు కొనివ్వండి, ఒక 2 ఏళ్లలో మీకు తిరిగి ఇస్తానంటే చాలా నమ్మకంగా ఒక 20 లక్షలు పెట్టి బస్సు కొనిచ్చారు. ఆ తర్వాత ఒక 4 లక్షల రూపాయలు ఆర్థిక సహకారం మాకు ఇస్తే మీకు ఖచ్చితంగా చేస్తామని చెప్పాము. ఆ తర్వాత కేకే రాజా గారు, మేమందరం కూడా మాకున్న లోన్స్ లో అందులో భిక్షమయ్య గారు వాటా కూడా ఆ రోజు ఉంది, అంతా వేసి చేశాం. ఈ 30-40 ప్రదర్శనల తర్వాత అది ఇక జనాలు దాన్ని ఓన్ చేసుకున్నారు, హక్కుని చేర్చుకున్నారు.
నాకు గుర్తుంది జగ్గరాజు గారు, మొదట అలాంటి సమస్యలు మనం ఎదుర్కొంటున్నప్పుడు ఆనాటి ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వర్ గారు కానివ్వండి, ఈనాటి ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గడ్డం వివేక్ కానివ్వండి, మనకు ప్రభుత్వం నుండి కొంత సహకారాన్ని అందించారు. వ్యక్తిగతంగా కూడా వాళ్ళు సహకారం చేశారు. ఇప్పుడు కూడా అలాంటి సహకారం ఏమైనా ఈ ప్రభుత్వం నుంచి మనం పొందగలిగే పరిస్థితులు ఉన్నాయా? ఎట్లా
అంటే ఇంక ఇప్పుడున్న గవర్నమెంట్ లో దానికి సంబంధించిన వ్యక్తులే చూశారు తప్ప దానికి మెయిన్ ఎవరైతే ఉన్నారో పిల్లర్స్ వాళ్ళు ఇంతవరకు మన నాటకాన్ని చూడలేదు. చూస్తే ఖచ్చితంగా వాళ్ళు స్పందిస్తారు.
సరేమో.
కాబట్టి ఇంకా ఈ గవర్నమెంట్ అంటే పూలే గానీ ఇది కానీ చూసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇది వేయించాలని, జనంలో చైతన్యం చేయాలంటే వెళ్తారు.
ఈ 9 సంవత్సరాల కాలంలో అంబేద్కర్ పాత్రను మీరే వేయటం ద్వారా ప్రజలు పాత్రను కానీ పాత్రధారుని కానీ ఎలా స్వీకరించారు, ఏ విధంగా హక్కున చేర్చుకున్నారు, మీ యొక్క అనుభూతి ఏమిటి?
వాస్తవానికి అది చాలా గొప్ప అనుభూతి. అంటే జనం ఒకసారి నమ్మిన తర్వాత వాళ్ళు అసలు అంటే వాళ్ళకు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ అనగానే అంబేద్కర్ పేరు చెప్పి విగ్రహాలు పెడతా అని వసూలు చేసి అవి చేసి ఇవి చేసి అవన్నీ జనం చూసున్నారు.
ఎస్ ఎస్
అట్లాగే ఉద్యోగస్తుల్ని ఫండ్ కోసం సతాయించడం అన్ని. ఇక ఆ క్రమంలో మాకు కూడా ఇలాంటి ఎదురైన ఏదో అంబేద్కర్ పేరు చెప్పి ఏదో చేస్తున్నారు. కానీ చూసిన తర్వాత మా కమిట్మెంట్ చూసిన తర్వాత మాకు జనం చాలా దగ్గర అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్లీ అటాచ్డ్.
ఎట్లా ఒక్కటి చెప్పండి.
ఒక ఉదాహరణ చెప్తాను నేను. అగ్రహారం అనే ఒక గ్రామంలో, అది ఇప్పుడు రాజమండ్రి జిల్లాలో ఉంది, అది పూర్వం వెస్ట్ గోదావరిలో ఉండేది. ఆ జిల్లాలో మేము నాటకం వేస్తుంటే దాన్ని పోయి ఒక పిల్లోడు చూసిన తర్వాత వాడికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. కల్లోకి అంబేద్కర్ వచ్చి ఇవన్నీ ఈ నాటకంలో సన్నివేశాలు. ఆడు పొద్దున్నే లేచి ఆ ముగ్గురు పిల్లల్ని ఆ మిత్రులందరినీ పిలిచి ఇట్లా ఇట్లా ఉందిరా నాటకం మన ఊళ్ళో వేయించాలంటే ఎట్లా అంటే ఇల్లు ఆ ఊరు వెళ్ళి నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ మా ఊళ్ళో ఈ నాటకం ఆడాలంటే ఎట్లా మేము అని. ఇప్పుడు వాడు ఒక 40,000 రూపాయలు ఖర్చు అవుతుందండి, అలా మాకు ఆ రోజు భోజనం పెట్టాలా, మీరు స్టే చేయాలి, స్టే చేయడానికి ఒక 20,000, మాకు ఇవ్వడానికి ఒక 40,000, అది ఒక చిన్న ఊరు.
40,000 ఊరు.
సో అది ఎట్లా సాధ్యం సార్, ఎట్లయినా మాకైతే మీరు వేయాలని. నేను ఒకటే చెప్పా, మీరు ఎంతమంది ఉన్నారు? 10 మంది ఉన్నాం యూత్. మీరు 10 మంది ప్రతి ఇంటికి వెళ్ళండి, మేము Ambedkar నాటకం ఈ ఊరి Ambedkar తీసుకొస్తున్నాం, మీరు ఎంతైనా తోచింది ఇవ్వండి అని ప్రతి ఊళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఎంతైనా రాని ఆ డబ్బులు తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నేను అప్పుడు చెప్తాను మీకు ప్లాన్. మేము అప్పుడు ఇంకా వేరే ఊళ్ళో తిట్టు అది వేసుకుంటున్నాము, వాడు ఒక 4 రోజుల తర్వాత కలెక్ట్ చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి నా ఊళ్ళో పెట్టి మీరు రేపు మా నాటకం ఆడాలని. రేపు ఏంటంటే మళ్ళీ నేను డేట్ ఇస్తా అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. మరి స్టేజ్ ఎట్లా అంటే ఒక ఆయన అడిగామంటే ఆయన ఇస్తా అన్నాడు ఫ్రీగా, కాకపోతే మనల్ని వేసుకోమన్నాడు. ఇంకా మేము మర్నాడు మార్నింగ్ వేరే రూట్ వాళ్ళకి చెప్పి మార్చి ఆ ఊరు వెళ్తే మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రతి ఒక్కళ్ళు ఒక 5 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చిన ఊళ్ళు కాబట్టి నేనే ట్రాక్టర్లో ఆయన దగ్గరికి వెళ్ళి బల్లలు వేయించుకొచ్చి పిల్లలతో దగ్గరుండి ఆ బల్లలు బాగా కట్టించిన తర్వాత సరిగ్గా 6ంటికి అనౌన్స్ చేస్తే 6ంటికి 500 కుర్చీలు వేస్తే 500 కుర్చీలు నిండిపోయింది.
ఎస్,
ఎందుకు ఆడు 100 రూపాయలు ఇచ్చాడు, 50 రూపాయలు ఇచ్చాడు నాటకానికి, ఎట్లాంటి ఆ అనౌన్స్మెంట్ లేదు.
కాబట్టి అందరు వచ్చారు అంతే కదా.
ఇప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చారని కాదు, కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ చైతన్యాన్ని పెంచేదానికి ఈ నాటకం ఉపయోగపడింది, వాళ్ళలో ఒక ఐక్యత తీసుకురావడానికి ఈ నాటకం ఉపయోగపడింది. రెండోది, ఆయన కొందరి వాడు కాదు అందరి వాడు అని చెప్పటం ఉండే మాటలతో కాదు. నేను ఎక్కడ ప్రోగ్రామ్ ఇచ్చినా నేను చెప్తున్నా, ఎస్సీలు ఏదైతే మాల మాదిగలు మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే యేసుడు కాదు. ఆ గ్రామంలో ఉన్నటువంటి క్షత్రియులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మవాళ్ళు ఉన్నారు, అందరినీ పిలవండి, వాళ్ళ వీధులు వేయాలి, వాళ్ళతో Ambedkar తో దండేయించాలి, వాళ్ళు ఈ నాటకం చూస్తే ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు, వాస్తవంగా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఇట్లా చేశాము.
అన్ని కులాల వాళ్ళు ఉన్నారు.
ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆయన నాకు ఒక 1000 రూపాయలు ఇచ్చి ఆయన ఒక 500 జేబులో పెట్టుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆడికి మనస్కరించలే, మళ్ళీ వచ్చి 500 సార్ నేను 500 పట్టుకెళ్తాను, నాకు ఎందుకు అనిపించలేదు, కాబట్టి 500 కూడా మీరు మీ దగ్గరనే ఉంచండి, లేదంటే నాకు నిద్ర పట్టదు.
మీ దగ్గర ఉంచుకోవచ్చు.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి సంఘటనలు ప్రతి ఊర్లోనూ మనకి ఇక్కడ మేము ఫ్రీగా చేసాం, గుంటూరులో మనం ఫ్రీగా చేసాం 40,000 అందరికీ చెప్పాం, ఎవ్వరు మాకు స్పాన్సర్ లేరు, మీరే.
తెలంగాణలో ఎక్కడ దీన్ని బ్రహ్మరథం పట్టినటువంటి కొన్ని వేల మంది వచ్చినటువంటి ఘటనలు భైంసా.
భైంసా అండి, భైంసాలో మీరు కూడా వచ్చారు.
నేను కూడా వచ్చాను, మనం కూడా ఉన్నాం.
అలాగే ఎన్టీపీసీ కూడా ఒక అనుభవం. పబ్లిక్ సెక్టార్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా ముందుకు తీసుకెళ్ళడానికి లేదంటే పైసలు ఇవ్వడం కొంచెం వెనకపట్టు పడుతుంది. ఆ టైంలో ఎన్టీపీసీ వాళ్ళు కూడా మీరే ఆ ప్రోగ్రామ్ మాట్లాడిన తర్వాత వాళ్ళు మేము వేయలేమన్నారు, వేయలేమన్నా మనం ఫ్రీగా వేసాం.
అవును,
ఆ రోజు అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 43,000 రూపాయలు కలెక్ట్ చేసి మనకి ఇచ్చారు.
కరెక్ట్.
ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి.
అలాగనే మంత్రిలో కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు.
అవును, మంత్రిలో హాలు నిండిపోయింది.
మొత్తం పెద్ద హాల్ నిండిపోయింది కంప్లీట్గా. Yes,
ఇట్లా యాక్చువల్గా అంటే 15,000 నుంచి.
Telangana social welfare department girls and boys కూడా మీరే Ambedkar అనుకోని వచ్చి మిమ్మల్ని కౌగలించుకున్నారట కదా,
అవును, అట్లా ఫోటోలు దిగటం ఇవన్నీ మామూలుగానే అందరూ చేస్తారు. అయితే అవును, అంటే ఇన్ని బాధలు వాస్తవంగా ఏంటంటే ఇందులో ఉన్న ఎమోషనల్ సీన్స్ కొద్దిగా జనాల్ని ఆడు ఓచి అయినా కూడా కదిలిస్తుంది.
ఏడ్చారు కూడా అండి.
ఏదో మనం జనరల్ గా ఆయన ఏదో Ambedkar వీళ్ళకి ఏదో రిజర్వేషన్లు ఇచ్చేయడం, లేదంటే దళితుల కోసం పనిచేసాడు అనేది ఏదైతే ఉందో ఆయన జీవితంలో చాలా చిన్న అంశం అండి.
మరి పెద్ద అంశం ఏంటి
పెద్ద విషయం ఏంటంటే ఆయన జీవితం మొత్తం ఈ భారతదేశంలో ప్రజలు, ముఖ్యంగా అట్టడుగున్నటువంటి ప్రజలు, పేద ప్రజలు, ఏ కులంలో ఉన్న వాళ్ళందరూ అభ్యున్నతిని కోరుకున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే కార్మికులు, ఆయన 42లో కార్మిక మంత్రిగా ఉన్నాడు బ్రిటిష్ గవర్నమెంట్ లోనే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చట్టాలన్నీ 1942 అని ఉన్నాయి, అన్నీ ఆయన చేసినవి.
ఆయన చేసి?
8 గంటల పనిదినం ఆయన మనకు స్వాతంత్రం రాకముందే నిర్దేశించి ఆచరించాడు. యూనియన్ పెట్టుకునే హక్కు, ఆ యూనియన్ పెట్టుకునే హక్కుతో పాటు దానికి ఒక అఫీషియల్ గుర్తింపు, రికగ్నైజేషన్ ఇచ్చాడు. అంతేకాదు
అంతేకాకుండా పరిశ్రమలు, భూములు వీటికి సంబంధించి కూడా ఏం చేశాడు?
ఆయన చాలా చేశారండి. ఇప్పుడు అందులో ప్రసూతి సెలవులు, ఈఎస్ఐ, ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ పెట్టింది ఆయనే. ఆ కార్మికుల్లో దళితులే కాదుగా, అందరూ ఉంటారుగా, అందరూ ఉంటారు. అట్లా భూమికి సంబంధించి కూడా సమిష్టి వ్యవసాయ క్షేత్రాలు ఆయన కోరుకున్నాడు.
ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి,
ఆధీనంలో అంటే మీ భూమి మీదే, మీ వాటా మీకు వస్తుంది. అంటే ప్రభుత్వం ఎప్పుడైతే దాన్ని టేకప్ చేసి చేస్తుందో దాంట్లో ఉత్పత్తి బాగా పెరుగుతుంది. ఆ భూమి గల యజమానికి కూడా
పరిశ్రమలు కూడా జాతీయం చేయాలన్నాడు కదా, పెద్ద పరిశ్రమ పెద్ద.
పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ ఆయన జాతీయం చేయాలన్నారు. ఆ జాతీయం వైపు వెళ్తుంది.
మరి ఈనాడు ప్రభుత్వం అందుకు భిన్నంగా చేస్తుంటే మన కళారూపంలో దాన్ని కూడా చేర్చారా?
ఇవి ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్పాను చూడండి, రక్త కన్నీరు నాటకం లాగా దీంట్లో కాంటెంపరరీ ఇష్యూస్.
ఎప్పుడు అప్డేట్
ఈవేళ జాతీయ పరిశ్రమలు, నేను ఆ రోజు పరిశ్రమలు ప్రభుత్వ రంగంలో ఉండాలంటే మీరు వీటిలన్నింటినీ ప్రైవేటైజ్ చేస్తున్నారు, మీ సొంత మనుషులకు మీరు ఇచ్చేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. అంటే కాంటెంపరరీ ఇష్యూస్ని అందులో 33% రిజర్వేషన్ ఉమ్మేందుకు కూడా అందులో పెట్టాము.
పెట్టారు ప్రైవేట్ రంగం రిజర్వేషన్లు.
అట్లా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే ఇక అంతా ప్రైవేటైజ్ అయిన తర్వాత ఇక గవర్నమెంట్ ప్రకారం ప్రైవేట్ వాళ్ళకి రిజర్వేషన్ ఏమైనా తప్పు, రాజ్యాంగం అనేది అందరికీ వర్తిస్తుంది. వర్తించిన వాడు ప్రైవేట్ వాళ్ళు కూడా వర్తించాలి. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం ఆ పని చేయటం లేదు, ఆ పని చేయడానికి ఒప్పుకోవటం లేదు పూర్తిగా.
రైట్. ఇప్పుడు ఈ కళారూపాన్ని హైదరాబాద్లో 2016లో ప్రారంభమైనటువంటి కళారూపం ఆంధ్రప్రదేశ్కు, కర్ణాటకకు, మహారాష్ట్రకు, ఇతర అనేక రాష్ట్రాలకు, భాషలకు విస్తరింపజేయటమే కాకుండా మహారాష్ట్రలోని శ్రీలంకలో ఉండేటువంటి ఒక ప్రముఖ బుద్ధిస్ట్ గగన్ మాలిక్ గారు భారతదేశంలో శ్రీరాముని పాత్ర వేసిండు ఆయన ఒకప్పుడు, కానీ ఆ పాత్ర నన్ను సంతృప్తి పరచలేదు అని చెప్పి బుద్ధిజం తీసుకొని బుద్ధిస్ట్ అనుకో Ambedkar కళారూపాన్ని చూసి దాన్ని నేను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్తాను అని కూడా ప్రకటించిన సందర్భంలో మీ యొక్క ఫీలింగ్స్ కానీ లేకపోతే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దాన్ని?
గగన్ మాలిక్ గారు అంటే వాస్తవంగా దీంట్లో ఒక టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే అది ఇంగ్లీష్లో చేయాలి.
ఓకే,
ఇప్పుడు ఇది సాంగ్ అండ్ డ్రామా కాబట్టి దీంట్లో సాంగ్సే మేము ప్రధానంగా స్టోరీని చేసి చేస్తాం. సో ఇంగ్లీష్లో చేయాలంటే సాంగ్స్ అయ్యి ఇంగ్లీష్లో చేయటం ఎట్లా, ఇవన్నీ చేసేటప్పుడు వచ్చే ఇబ్బందులు, సో దానికి సంబంధించిన మ్యూజిక్ దాన్ని ఎట్లా ఏంటి అనేది కూడా ఆలోచించాలి.
ఇంకా
వాస్తవానికి ఏంటంటే ఇది ఎప్పుడైతే మనం తెలుగు 764 ప్రదర్శనలు వేసామండి, వేసాం.
764 ప్రదర్శనలు. ఇటువంటి రికార్డ్ భారతదేశంలో లేక తెలుగు రాష్ట్రాల్లో ఏ కళా నాటక రంగానికైనా ఉందా?
అంటే ఇంతకంటే ఎక్కువ వేసిన నాటక రంగం వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఇంత షార్ట్ టైంలో వేసిన వాళ్ళు ఇప్పుడు సురభి వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు
ఎప్పుడు వందల సంవత్సరం 150 సంవత్సరాల నుంచి అలా ఆడుతూ ఉన్నారు.
అప్పుడెప్పుడో ప్రారంభించారు,
ఇప్పుడు ఆ రికార్డు చూస్తే అది ఎక్కువే ఉండదు. కానీ ఇంత టైంలో ఇన్ని నాటకాలు ఆడటం అనేది ఇదే.
మీరే ఫస్ట్.
ఒక రికార్డు అని అనుకుంటున్నాను. రెండోది, ఎప్పుడైతే జనం ఇది చేశారో నెక్స్ట్ దాన్ని హిందీలో చేయాలనుకున్నాం, హిందీలో చేసాం. ఒక రకంగా కరోనా అనేది మా కళ్ళు తెరిపించింది. ఎందుకంటే కరోనాలో ఎవరు ఇల్లు కాదలేదు, ఇక అలాంటప్పుడు నాటకాలు ఎవరు వేయించుకోలేదు.
అంతే కదా,
ఆ 2 సంవత్సరాలు మేము చేసిన అద్భుతమైన పని ఏంటంటే దాన్ని హిందీలో రాయించి హిందీలో చేయించటం, అలాగే పూలే నాటకం కూడా హిందీలో రాసి హిందీలో చేయటం, ఆ హిందీలో అయిపోయిన తర్వాత మనం హిందీలో ప్రదర్శనలు ఇవ్వటం.
చేయించారు.
నాగపూర్ విదర్భ ఏరియాలో అద్భుతమైనటువంటి స్పందన. ఒక రకంగా చెప్పాలంటే 3000, 2000, 1500 రూపాయల టికెట్లు అమ్మారు. సినిమా హోర్డింగ్స్ కూడా అలా ఉండి అలా కట్టారు. సినిమా హోర్డింగ్ దాదాపు 3000 మంది టికెట్లు కొనుక్కొని వచ్చి చూశారు. ఎక్కడికి వెళ్ళినా 1000, 2000.
జగ్గరాజు గారు, సినిమాలే నడవనటువంటి పరిస్థితులలో, సినిమా హాల్స్ మూతపడుతున్న పరిస్థితులలో 500, 1000, 1500, 2000 టికెట్లు కొనుక్కొని వేల మంది రావటం అంటే ఏం కారణమై ఉంటుంది? ఏది ప్రేరేపించి ఉంటుంది వాళ్ళను?
అంటే వాళ్ళు ఈ టికెట్ కొనుక్కోవడానికి కూడా వాళ్ళు ఏం చేశారంటే మా నాటకంలో స్క్రిప్ట్స్ ని కొన్నింటిని Ambedkar ఎవరి కోసం పనిచేశాడు, Ambedkar బిడ్డల్ని ఎవరి కోసం పోగొట్టుకున్నాడు, Ambedkar ఎవరి కోసం ఈ అవమానాలన్నీ భరించాడు, ఇట్లాంటి చిన్న చిన్న స్కిట్స్ చేసి మేము వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళేమో దాన్ని వాళ్ళ యూట్యూబ్ లో పబ్లిసిటీ చేయటం, ఆ సీన్స్ చూసిన తర్వాత ఈ నాటకం మనం కంపల్సరీ చూడాలా అంటే సోషల్ మీడియా పబ్లిసిటీ అనేది బాగా ఉపయోగపడింది. ఇది అయిన తర్వాత కన్నడ వాళ్ళు వచ్చారు, ఇక్కడ రవీంద్ర భారతిలో తెలుగు చూశారు, దీన్ని మీరు కన్నడం చేస్తే మేము ఆడిస్తామన్నారు, దాన్ని కన్నడం చేశాం. అలాగే తీసుకెళ్లి గుల్బర్గా, బీదరు ఆ ఏరియాలో ఆడాం. అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ఇప్పుడు ఆడ 100 ప్రోగ్రాలు మాకు కన్నడ Ambedkar మీరు ఆడాలని వాళ్ళు మన ముందుకు వచ్చారు. ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి ల్యాబ్స్ అవన్నీ మార్చి ఇప్పుడు మళ్ళీ దాన్ని కొంచెం క్వాలిటీలో పెర్ఫెక్ట్ చేసిన తర్వాత మేము ఆడాలని అనుకుంటున్నాం.
తమిళనాడులో కూడా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారండి?
చేస్తున్నామండి. ఆల్రెడీ తమిళ రికార్డ్ చేశాము. కాకపోతే ఆ మెయిన్ వాయిస్ ఏది ఉందో ఆ వాయిస్ అతను మనతో సహకరించట్లేదు. ఇప్పుడు కాంటెంపరీ ఇష్యూస్ మళ్ళీ అందులో యాడ్ చేయాలి. యాడ్ చేయాలంటే ఆయన నేను రాను, నేను చెప్పను అని. అందుకని మొత్తం వాయిస్నే మొత్తం మార్చి మనం తమిళం చేసి చేయాలని తమిళనాడులో కూడా ఆ బీసీకే పార్టీ ఆయన అధినేత తిరుమావళియన్ గారు నాటకాన్ని నేను తమిళనాడు అంతా కూడా తిప్పుతాను, అవసరమైతే మా టీముల్ని వేసుకొని తిప్పుతానని చెప్పారు.
తిరుమావళవన్ గారు చేస్తానని చెప్పారు.
సో అది కూడా ఆ ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. ఈ స్ఫూర్తితోటే దీని మీద వచ్చినటువంటి డబ్బులతో అప్పులన్నీ తీర్చి మిగిలిన డబ్బులతోటి మహాత్మా జ్యోతిరావు పూలే చేశాము, వేమన చేశాము, కందుకూరి వీరేశలింగం, అలాగే ఇప్పుడు బుద్ధుడు కూడా చేసి ఆ 31 ప్రదర్శనలో గ్యాప్ లేకుండా వేశాం.
ఇంకా ఏం చేశారు? చేశారు ప్రదర్శన. చాలా సంతోషం అండి,
చాలా చోట్ల అవి కూడా టికెట్ నాటకాలే ఆడారు.
చాలా సంతోషం జగ్గరాజు గారు. మీ ప్రయాణం ఈ విధంగా కొనసాగించాలి, మీతో మేము కూడా తోడవుతాం. ఖచ్చితంగా సమాజ చైతన్యం కోసం ఈ పని చేద్దాం. అంతిమంగా ఈ దేశ మూలవాసుల యొక్క, ఈ దేశ తత్వవేత్తల యొక్క లక్ష్యాలను, జీవితాలని ప్రజలకు తెలియజేయడం కోసం మనం కలిసి పనిచేద్దాం. మిత్రులారా, ఇలాంటి వీడియోలు గతంలో కూడా చేశాం, వాటిని చూడండి, మీ ప్రశ్నలు వేయండి, మర్చిపోకండి. Bojja Bixamaiah YouTube channel subscribe చేయటాన్ని, షేర్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని, కామెంట్ చేయటాన్ని. నమస్కారం సార్.